ఏమండి, మావయ్యను ఎవరో పొడిచి చంపేశారంట. ఇక ఇదంతా చేసింది భూమియేనని భూమిని అరెస్ట్ చేశారండి. ఏంటిందో మరి మీ మావయ్యకు ఏమైనా జరిగిందా? అలా అడుగుతున్నారేంటండి? కోమాలోకి వెళ్ళిపోయారంట. నాకు చాలా కంగారుగా ఉంది. ఆయన భూమి మావయ్యని ఎందుకు చంపాలని చూస్తుంది? నాకు ఏమీ అర్థం కావట్లేదు అనే విధంగా ఇందు అంటూ ఉంటే, అవునా, సరేలే, ఏం కాకూడదు అంతే కదా? అవునండి, పదండి, ముందు మనం వెంటనే బయలుదేరాలి అని అంటూ ఇక అక్కడి నుండి ఇద్దరు కలిసి వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు మాత్రం అపూర్వ కోపంగా స్టేషన్లోకి వస్తుంది. భూమి చాలా బాధపడిపోతూ ఉంటుంది. అంతలో కోపంగా ఎదురుగా వచ్చి నిలబడగానే, ఇప్పటికైనా చెప్పండి అపూర్వ గారు, ప్లీజ్, నీ దండం పెడతాను, నాన్నకెలా ఉంది చెప్పండి అనే విధంగా అంటూ ఉంటే, ఏంటే ఏం చెప్పాలే, ఏం చెప్పాలి నీకు? నీ వల్లే ఆయన కోమలోకి వెళ్ళారే, నీ వల్లేనే. నువ్వు ఆయన్ని చంపాలని చూసిన నిన్ను ఏం చేసినా తప్పు లేదే. నీకు మాటలతో కాదే చెప్పడం. మేడం, మీరు ఆ రోజే నైట్ వచ్చి మీరు తనని ఇష్టం వచ్చినట్టు కొట్టెళ్ళారు. ఇప్పుడు వద్దు మేడం, మీరు కాస్త ఆగండి అని విధంగా అంటూ నిన్ను మాత్రం చంపేస్తానే, బ్రతకనివ్వను. మా బావను కోమాలోకే పంపించావు కదే నిన్ను అని విధంగా అంటూ అక్కడే ఉన్న కర్రను తీసుకొని భూమిని కొట్టబోతూ ఉండగా అప్పుడే గగన్ వస్తాడు. వెంటనే ఆ కర్రను కొట్టకుండా గట్టిగా పట్టుకుంటాడు. అపూర్వ మాత్రం గట్టిగా లాగుతూ ఉంటుంది. గగన్ చాలా గట్టిగా పట్టుకోవటంతో వెంటనే ఆగిపోతుంది. అసలు మీరు ఏమనుకుంటున్నారు? అది మా బావని కోమాలోకి పంపించింది, అదొక హంతకురాలు. దాన్ని నేను ఎలా వదిలిపెడతాను? సాక్ష్యం ఏంటి? ఈ స్టేషన్లో ఉన్న వాళ్ళే సాక్ష్యం, వీళ్ళే చూశారు. అవును సార్, మేము చూసాం సార్. ఏంటి, మీరు కత్తితో పొడవటం, భూమిని పొడవటం మీరు చూసారా? చెప్పండి. అపూర్వ, నువ్వలా చేస్తావేమో, కానీ భూమి ఎలాంటిదో మాకు బాగా తెలుసు. ఆపదొస్తే ఆదుకుంటుంది, కానీ నీలా ఎవరినైనా చంపాలని చూడదు. అర్థమవుతుందా? ఆల్రెడీ ఎస్ఐ చెప్పాడు కదా చూశాడు అని. నిజంగా కత్తితో గట్టిగా లోపలికి పొడవటం మీరు చూసారా? లేదు. మరి అలాంటప్పుడు అలా ఎలా అనుకుంటున్నారు? శరీరంలో దిగిన ఆ సీసాని తీయడానికి ప్రయత్నం చేసిందేమో, అలా ఎందుకు అనుకోవట్లేదు? నువ్విదంతా చేస్తావేమో, నేను ఇదంతా ఒక్క క్షణం పట్టదు నీలా నేను చేయడానికే. ఏంటి మా బావని చంపాలని చూసిన దాన్ని నేను ఎలా వదిలిపెడతాననుకున్నా? ఎప్పటికైనా వదిలిపెట్టను, దాని చావు నా చేతిలోనే. ఏంటేసై గారు, మీ ముందే భూమిని చంపుతానని గట్టిగా చెప్తుంది. మీరు ఎఫ్ఐఆర్ ఫైల్ చేసుకోండి. ఇక తనని సెల్లో పెట్టండి అని విధంగా చెప్పగానే, మేడం ప్లీజ్ మేడం ఇక్కడ నుండి వెళ్ళండి, భూమి నా మనిషి, భూమి ఎలాంటిదో నాకు బాగా తెలుసు, నువ్వు చెప్తే నేను తెలుసుకోవాల్సిన స్థితిలో నేను లేను, అర్థమవుతుంది కదా మేడం, ప్లీజ్ మేడం వెళ్ళండి మేడం అని విధంగా అనగానే ఇక కోపంగా అపూర్వ చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. దీన్ని నేను వదిలిపెట్టను, కోర్టులోనే చూసుకుంటాను, నిన్ను నేను ఎప్పటికైనా వదిలిపెట్టనే, నీ అంతు చూసి తీరుతాను అని అంటూ, అవునా నేను చూస్తూ ఉంటానా, ఇంకా ఏం చేస్తున్నారు, సెల్లో పెట్టండి మేడం, వెళ్ళండి మేడం అని అనగానే ఇక అక్క నుండి అపూర్వ వెళ్ళిపోతూ ఉంటుంది. అమ్మ భూమి అని అంటూ వెంటనే శారద దగ్గరికి తీసుకుంటుంది. అప్పుడు వెంటనే కూర్చోపెట్టి, అసలు ఏమైందమ్మా, ఎందుకమ్మా వాడి దగ్గరే ఉన్నావు కదా, ఎందుకు నువ్వు వెళ్ళిపోయావు? లేదా అంటే ఫోన్ వచ్చింది, నాన్న చేశారు, వెంటనే వెళ్ళి చూశాను, చూసేసరికి నాన్న అలా రక్తపు మడుగులో పడి ఉన్నారు. కానీ ఆంటీ ఎవరో నన్ను గుద్ది వెళ్ళినట్టుగా అనిపించింది ఆంటీ ఆ చీకట్లో. అవునా, ఎవరమ్మా, ఎవరో తెలియదా ఆంటీ అని విధంగా భూమి చెప్తూ ఉంటే మరోవైపు మాత్రం చెర్రీ మొహంపై నీళ్లు చల్లగానే, ఏంటి ఒసై ఎందుకే ఇలా నీళ్ళెందుకు చల్లావు, ఏంటా నువ్వేమో ఇక్కడ తాగి పడుకున్నావు, అక్కడేమో మావయ్య తాగి పడుకోవటం వల్ల ఏకంగా కోమాలోకే వెళ్ళిపోయారు. ఇక ఆ భూమి మాత్రం ఇదంతా తనే చేసిందని తనని అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. ఏంటి నిజమా? అవునరా, అందుకే కదా ఇలా చేశాను. అసలు నేను ఎవరికి చెప్పుకోవాలో అర్థం కావట్లేదు. నాన్నెక్కడా? నేను ఇంత మాట్లాడుతుంటే మావయ్య కోమాలో ఉన్నాడంటే నాన్నెక్కడా అని అడుగుతున్నావేంటి? ముందు చెప్పే. నాన్న రూమ్లో తాగి ఫుల్గా తాగి పడుకున్నాడు. అవునా అని అంటూ పరిగెత్తుకుంటూ వెళ్తాడు. నాన్న నాన్న అని అంటూ వెంటనే గట్టిగా డోర్ని కొడుతూ ఉంటాడు. ఇక అప్పుడే కృష్ణప్రసాద్ నెమ్మదిగా లేస్తూ ఉంటాడు. తన చేతికి కైన గాయాన్ని చూసుకొని వెంటనే నెమ్మదిగా బెడ్ నుండి దిగి డోర్ తలుపులు తీయగానే అప్పుడు వెంటనే, నాన్న భూమిని అరెస్ట్ చేశారంట, మావయ్య కోమాలో ఉన్నాడంట. అవునరా, అసలు ఇదంతా ఎలా జరిగిందో కూడా ఒక్క క్షణం అంతా తారుమారైనట్టే. అసలు ఏం జరుగుతుందో ఏంటో రేపు కోర్టులో అనే విధంగా అనగానే చెర్రీ చాలా కంగారు పడిపోతూ ఉంటాడు. మరోవైపు ఇక అందరూ కూడా కోర్టుకు వస్తారు. జడ్జి గారు వచ్చి ప్రొసీడ్ అనే విధంగా అనగానే వంశీ చాలా కంగారు పడిపోతూ చూస్తూ ఉంటాడు. ఎలాగైనా సరే ఈ భూమిని జీవితాంతం జైల్లోనే ఉండేలా చేయాలి అని అపూర్వ అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే భూమి భూమి 107 అని విధంగా అనగానే భూమి బోన్లోకి వస్తుంది. నమస్తే జడ్జి గారు. అప్పుడు వెంటనే ఇన్ఫినిటీ లాయర్ ఇలా మాట్లాడుతూ ఉంటారు.
తను ఒక హంతకురాలు. ఎందుకంటే క్రూరంగా శరత్చంద్ర గారిని హత్య చేశారు. తను ఒక అమ్మాయి. నిజంగా హత్య నిరూపణ కానప్పుడు అలాంటి పదాలు యూజ్ చేయటం కరెక్ట్ కాదేమో. అవును, మీరు కాస్త జాగ్రత్తగా మాట్లాడటం మంచిది. సారీ జడ్జి గారు, అది నిజమే కాబట్టి సాక్ష్యాధారాలు నా దగ్గర ఉన్నాయి. నెంబర్ 1 తన ఫింగర్ ప్రింట్స్ ఇదిగోండి, కావాలంటే మీరే చూడండి అని అంటూ ఫింగర్ ప్రింట్స్ని జడ్జి గారికి ఇవ్వగానే వెంటనే జడ్జి గారు పూర్వాపరాలు పరిశీలిస్తూ ఉంటాడు. నెంబర్ 2 ఏంటంటే తను ఎక్కడి నుండి వచ్చిందో తనకే తెలీదు. ఎందుకంటే తను ఇక్కడికి ఎందుకు తిరిగి వచ్చిందో కూడా తెలీదు. ఇక్కడికి తను ఎందుకు వచ్చినా సరే, కానీ శరత్చంద్ర గారు ఆయన చాలా మంచివారు. ఆయన ఈ అమ్మాయిని దత్తత తీసుకోవాలని అనుకున్నారు. కానీ ఈవిడ మాత్రం శరత్చంద్ర గారు ఈవిడని బయటికి పంపించారని కోపంతో గెస్ట్ హౌస్కి తీసుకెళ్ళి హత్య చేయాలని చూశారు. లేదు, భూమి అలాంటిది కాదు. భూమి ఎలాంటిదో మాకు బాగా తెలుసు. మీరు ఇలాంటి మాటలు మాట్లాడటం కరెక్ట్ కాదు అని కృష్ణప్రసాద్ కోపంగా అంటూ ఉంటారు. లేదు, ఆస్తి కోసమే ఇదంతా చేసింది. నిజం చెప్తున్నాను, నువ్వు చేసావమ్మా. నీ చేతికి ఉన్న ఫింగర్ ప్రింట్స్, నువ్వెక్కడి నుండి వచ్చావో ఎవరికీ తెలీదు అని అంటూ ఉంటే ఇక ఒక్కసారిగా భూమి బాధగా దీనంగా ఇలా అంటూ ఉంటుంది. జడ్జి గారు, ఆస్తి కోసం నేను ఇదంతా చేశానని అంటున్నారు. ఆస్తి నాకు ముఖ్యం కాదు, ఎందుకంటే ఆయన మా నాన్న కాబట్టి అనే విధంగా అనగానే ఒక్కసారిగా గగన్ షాకింగ్గా భూమిని చూస్తూ ఉండిపోతాడు.